ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ ఒకటి నుంచి ఈ వీరందరి జీతాలు కూడా భారీగా పెంచబోతున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారతీయ IT దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీస్ పేరు ఈ మధ్య లే ఆఫ్స్, ఏఐ వాడకం వల్ల విషయంలో వార్తల్లో నిలిచింది. దీనికి కారణం ఏఐ వాడకాన్ని పెంచుతూ పన్నెండు వేల మంది ఉద్యోగులను ఒకేసారి తొలగించాలన్న టీసీఎస్ నిర్ణయం ఇండస్ట్రీతో పాటు ఇతర రంగాల్లో సైతం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఉద్యోగులకు ఐదు నెలల క్రితం పెంచాల్సిన జీతాలు పెంచకుండా ఇలా భారీగా ఉద్యోగుల్ని తొలగించడంపై చర్చ జరుగుతున్న వేళ టీసీఎస్ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం తమ వద్ద పనిచేస్తున్న ఎనభై శాతం మంది ఉద్యోగులకు వేతనాలు పెంచాలని టీసీఎస్ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వేతనాలు పెరగబోతున్న ఉద్యోగులందరికీ కూడా మెయిల్స్ పంపుతున్నారు. ఐదు నెలల విరామం తర్వాత ఇలా వేతనాలు పెంపు నిర్ణయం తీసుకోవడంతో ఉద్యోగులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వాస్తవానికి టీసీఎల్లో ఏప్రిల్ నెలలోనే జీతాలు పెంచాల్సి ఉండగా ఐదు నెలలు ఆలస్యంగా ఇలా వేతనాలు అయితే పెంచుతున్నారు. అప్పట్లో అంతర్జాతీయంగా బలహీనమైన డిమాండ్, ద్రవ్యోల్బణం, అలాగే అమెరికా వాణిజ్య విధానంలో అనిశ్చితి తలెత్తాయి. దీంతో తమ క్లయింట్లు నిర్ణయాలు, ప్రాజెక్టులను ఆలస్యం చేశారని టీ టీసీఎస్ అయితే తాజాగా వెల్లడించింది. ఇప్పుడు అసిస్టెంట్ కన్సల్టెంట్, దానికి సమాన గ్రేడ్ల వరకు అర్హత కలిగిన అన్ని అసోసియేట్లకు కూడా వేతనాలు పెంపును ప్రకటించేందుకు సంతోషిస్తున్నట్లు chief human resource office Milind Lakkad, అలాగే సిహెచ్ఆర్ఓ సుదీప్ ఉద్యోగులకు పంపిన మెయిల్లో పేర్కొన్నారు. ఇప్పటికే టీసీఎస్ లేఆఫ్స్, అలాగే జీతాల పెంపు ఆలస్య నేపథ్యంలో IT పరిశ్రమలోని ఇతర సంస్థలు సైతం అదే బాట పడుతున్నాయి. ఇలాంటి సమయంలో టీసీఎస్ తమ ఉద్యోగుల్లో ఎనభై శాతం మందికి వేతనాలు పెంచుతున్నట్లు చేసిన ప్రకటన ఇప్పుడు ఇండస్ట్రీలో టర్నింగ్ పాయింట్గా మారబోతోంది. టీసీఎస్ బాటలోనే ఇన్ఫోసిస్తో పాటు ఇతర సంస్థలు కూడా పయనించే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. దీంతో ఉద్యోగులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.